Hi friends, welcome back best cooking channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్ట్గా ఉండే బెల్లం గవ్వలు చేసి చూపిస్తున్నానండి. ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గవ్వలు తయారయ్యే విధానం చూపిస్తానండి. ఫస్ట్గా ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం రవ్వ వేస్తున్నానండి, బొంబాయి రవ్వ. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. కాసించిన నీళ్ళు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఫస్ట్ ఇది కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అంతా ఇలాగా కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉండాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఫ్రెండ్స్ ఇది కలుపుకుంటూ ఉండాలండి. ముద్దలాగా కలుపుకోవాలి. ఒకసారి నీళ్ళు వేసేస్తే జోరుగా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. లాస్ట్లో ఆయిల్ వేసి కలిపితే పిండి చాలా బాగుండిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ముద్దల్లే కలుపుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే బాల్ బాల్స్ అల్లే చేశానండి. ఇప్పుడు ఇది జా ఇది చెక్క అండి, బబుల్ చెక్క. దీన్ని ఇలా పట్టుకొని ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ ఇలాగే ఈ విధంగా గవ్వలు చేసానండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం రండి. ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పావు కప్పు వాటర్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఈ పాకం తీసి పక్క స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం వేడైందండి, ఇప్పుడు వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీడియం సైజులో పెట్టుకున్నాను స్టవ్. స్లోగా కాలనివ్వాలండి, ఎందుకంటే హైలో పెట్టేస్తే పైన ఎగుతుంది, లోపల కాలదండి. అందుకని కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఈ విధంగా వచ్చినాయండి. ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. వేడి ఆరే లోపల కొంచెం రంగు మారుతాయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే కొంచెం పాకం రావాలండి, బాగా ముదిరిపాకం రావాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముదిరి పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ఈ గోవలు వేసేస్తున్నాను. నిమిషం పాటు ఉంచుకోవాలండి స్టవ్ మీద. పాకం దీనికి పడుతుంది బాగా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి, ప్లేట్లోకి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి అయితే తయారైపోయినాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.